మిత్రులందరికీ, అలాగే మన sathupalli నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులందరికీ మరి పేరు పేరున నమస్కారాలు. ఇవాళ సమావేశం మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే, మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన వన మహోత్సవ కార్యక్రమానికి మన sathupalliలో భారీ ఎత్తున రేపు 3వ తారీఖు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించి మొక్కలు నాటే ప్రోగ్రాము. దీనికి మన గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అలాగే మన అటవీ శాఖ మంత్రి గారు శ్రీమతి కొండా సురేఖ గారు కూడా విచ్చేస్తున్నారు. మరి ప్రజలందరూ కూడా భారీ ఎత్తున పాల్గొని ఈ సభను అలాగే ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలని అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మరి ఈ ప్రోగ్రాంకి ప్రజాకవి జయరాజు గారు కూడా విచ్చేస్తున్నారు. అంతేకాకుండా మనందరికీ తెలుసు, మన ఏరియా ముఖ్యంగా సింగరేణి ఏరియా, దీనివల్ల మనకి ఎంతో వాతావరణ కాలుష్యం ఉంది. దీన్ని నివారించాలి అంటే మనం ఖచ్చితంగా ప్రతి ఒక్కరం కూడా మొక్కలని పెంచి పోషించి మన ప్రకృతిని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మరి గతంలో చూసాం మనము, మొక్కలు నాటుతున్నారు పేరుకే కానీ ఒకటి కూడా పెరుగుతున్న దాఖలాలు ఎక్కడా కనిపించట్లేదు. కానీ మనం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని 5 సంవత్సరాల్లో sathupalli నియోజకవర్గాన్ని సస్యశ్యామలంగా అంటే పచ్చదనంతో నింపాలని దృఢ సంకల్పంతో మేము ముందుకు సాగుతున్నాము. ఎన్ని మొక్కలు నాటామన్నది కాదు, ఎన్ని పెంచుతున్నాము, ఎన్ని పెరుగుతున్నాయి అనేది కూడా ముఖ్యం. ఆ దిశగా నాటిన ప్రతి మొక్క కూడా బ్రతకాలని మేము బలంగా సంకల్పించి మరి ప్రజలందరినీ ఇందులో భాగస్వాములు చేసే దిశగా మేము ముందుకు సాగుతాము. మీ అందరి సహకారం కూడా మాకు అవసరమని మీ అందరికీ విన్నపం చేస్తున్నాను. రేపు అందరూ పాల్గొని సభను జయవంతం చేయాలని, ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Time కూడా చెప్పండి, ఎన్ని గంటలకు రావాలి అందరూ?
9:30కి.
ఇక్కడ మన
లంకపల్లి ఉంది కదా సార్ ఫస్ట్.
ఉదయ్.
ముఖ్యంగా మన నియోజకవర్గం ఉన్న ఓటర్స్ 2,40,000 మంది ఓటర్స్ ఉన్నారు.
ఓకే.
ఒక్కొక్కరికి ఒక్క మొక్క చొప్పున ఈ 5 సంవత్సరాల్లో నియోజకవ్యాప్తంగా 2,40,000 మొక్కలు వేయాలనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టాం. ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే sathupalli ప్రాంతంలో సింగరేణి వల్ల మనం ఎంత కాలుష్యం ఉందో మన అందరికీ తెలిసిందే. చెట్లు లేకపోవటం వల్ల వాతావరణం కూడా వేడెక్కుతుంది. దాదాపు 52 డిగ్రీ సెంటీగ్రేడ్ కూడా sathupalli వచ్చే పరిస్థితి ఉంది, మనందరికీ తెలిసిందే. దాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రతి సంవత్సరం కూడా మన sathupalliలో 20,000 నుంచి 30,000 మొక్కలు నాటి ఈ 5 సంవత్సరాలలో sathupalli ప్రాంతాన్ని మొత్తాన్ని కూడా పచ్చదనంగా మార్చాలని ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. దీనిలో ఎన్ని ఆటంకాలు వచ్చినా అడ్డులు వచ్చినా సరే మొక్కలు పెంచే విషయంలో ఎటు కాంప్రమైజ్ ఉండదు. ఎందుకంటే సింగరేణి వాళ్ళతో కూడా టైఅప్ అయ్యి, అలాగే అటవీ శాఖ కానీ లేకపోతే మన మున్సిపాలిటీ వాళ్ళతో టైఅప్ అయ్యి మొక్కలతో పాటు దానికి గార్డ్స్ ప్లస్ వాళ్ళే మెయింటైన్ చేసే విధంగా మేము చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా దానికి అంగీకరించారు. ఎందుకంటే ఇది మీది మాది కాదు, మనందరి బాధ్యత. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో చెట్లు పెంచకపోవటం వల్ల మనం ఎంత లాస్ చూసినా వర్షాభావాలు కూడా తగ్గిపోయింది ఈ చెట్లు నరకటం వల్ల. ఒకప్పుడు సత్తుపల్లి ప్రాంతం మొత్తం కూడా అటవీమయం మనం చూస్తూనే ఉన్నాం. ఈ సింగరేణి వచ్చిన తర్వాత చాలామంది ఎంత కోల్పోయారో మనందరికీ తెలిసిందే. అలాంటిది ఈ సత్తుపల్లిలో వాతావరణాన్ని కానీ ఇక్కడ పొల్యూషన్ తగ్గించడానికి రాబోయే కాలంలో చెట్లు నాటడం అనేది ప్రథమ ధ్యేయంగా మేము పెట్టుకున్నాం. ఖచ్చితంగా ఆ దశ ముందుకు అడుగులు వేస్తూ మన ముఖ్యమైన మన మంత్రివర్యులు ఏదైతే ఉన్నారో తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, శ్రీనివాసరెడ్డి గారు కానీ, అలాగే మన ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నటువంటి కొండా సురేఖ గారు, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ప్రజాకవి ప్రకృతి కవి జయరాజు గారు మనందరికీ తెలిసిందే. ఆయన కూడా వచ్చి ఆయన సందేశాన్ని ఇస్తారు పిల్లల్లో అవేర్నెస్ పెంచడానికి. కాబట్టి సత్తుపల్లి నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ఉద్యోగులు కానీ ఈ సంఘాలు ఏదైతే స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయో అది స్కూల్స్, కాలేజెస్ అందరూ కూడా దీన్ని కోఆపరేట్ చేస్తున్నారు. కోఆపరేట్ చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే కాలంలో పాత్రికేయ మిత్రులు మీ సహకారంతో కూడా మనం ఈ సత్తుపల్లి ప్రాంతాన్ని ఒక పచ్చదనంతో విరివిల్లాలని చెప్పి ఒక మనస్ఫూర్తిగా చిత్తశుద్ధితో ఈ చేసే ఈ కార్యక్రమానికి మీరు అందరూ కూడా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Thank.